నీతి గలవాడివైతే శపింపబడదువు, నీవు భయపడనక్కరలేదు.
ఉమ్ ఉమ్ భయపడక్కర్లేదు.
బాధించువారు నీకు దూరంగా ఉండును.
బాధించేవారు ఎవరైతే నిన్ను బాధ పెడతారో వారు నీకు దూరం అయిపోతారు. దేవుడు వారిని దూరపరుస్తాడు. బాధించే వారు ఎవరైతే నిన్ను బాధ పెట్టాలని చూస్తారో వారు ఇది యాభై నాలుగు పదిహేడులో, అదే యాభై నాలుగు పదిహేడులో నీకు విరోధముగా రూపించబడిన ఆయుధము
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఏ ఆయుధము వర్ధిల్లదు.
వర్ధిల్లదు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? నువ్వు నీతి కలిగి నడుచుకో, నువ్వు నన్ను కలిగి నడుచుకో, నీకు ఆపద వచ్చినప్పుడు నా వైపు చూడు, నీకు నేను సహాయం చేస్తాను. నీకు విరోధముగా ఎవరు నిలబడినా, నీకు విరోధంగా నిన్ను ఎవరు దాడి చేసినా నువ్వు భయపడ అవసరం అవసరము లేదు. కొందరు భయపెట్టాలని చూస్తారు, కానీ దేవుడు ఏమంటాడు? భయపడ అవసరం లేదు, ధైర్యంగా ఉండు, నేను నీకు తోడుగున్నాను, నేను నీకు తోడుగున్నాను. కొన్ని పరిస్థితులు బట్టి, కొన్ని సమస్యలు బట్టి, మన బిడ్డలు బట్టి భయంకరమైన పరిస్థితి మనకు వెంటాడుతున్నప్పుడు ఏమొస్తుందంట? భయం కలుగుతుంది. ప్రభు ఏం చెప్తున్నా చెప్పండి? నీకు విరోధులు ఎవరైనా, నిన్ను బాధ పెట్టేవారు ఎవరైనా, నీకు వ్యతిరేకంగా వచ్చినా వారు నీ మీద జయము పొందరు, వారు నీ మీద విజయము పొందరు. ఎందుకని? నేను నమ్ముకున్న నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు భయపడాల్సిన అవసరము లేదు, దిగులు చెందవలసిన అవసరము లేదు. భయము మనిషిని కుంగదీస్తుంది, భయం భయము మనిషిని పతనం పరచు పతనంలోకి తీసుకెళ్ళిపోతుంది, భయము ఆందోళనలోకి తీసుకెళ్ళిపోతుంది, భయము అనారోగ్యంలోకి తీసుకెళ్తుంది, భయము దేవుడికి దూరం పరిచి లోకానికి దగ్గర చేస్తారు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? భయపడదామా, ధైర్యంగా ఉంటాం? ఎలా ఉండాలి చెప్పండి?
ధైర్యం.
ఎట్టి పరిస్థితులైనా సరే ప్రతాప్ కూడా అసలు భయపడతాడు. నాలుగు అడుగులు ఉన్నాడు, ఆడికి భయపడితే భూమాకాశాలు సరిపోయిన దేవుడు, ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదములు.
భూమి ఆయన పాదపీఠం.
ఆయన చూసి భయపడతావా, దేవుడిని చూసి భయపడాలా? దేవుడికి భయపడు, మనిషికి భయపడవసరం లేదు. నరమాత్రుడిని ఏమీ చేయలేడు. ఎందుకంటే దేవుడు మనకు తోడుకుంటే, దేవుడు నీతి మార్గంలో నడిస్తే నువ్వు భయపడక్కర్లేదు. నిన్ను బాధించేవారు ఎవరు కూడా నీ ముందు నిలబడలేరు అంటున్నారు దేవుడు. బాధ పెట్టాలని చూస్తారు, బాధ పెట్టినప్పుడు దేవుడు నీకు బోధపడినట్టుగా చేస్తాడు. అయ్యో, నేను నమ్మిన వారే నన్ను బాధ పెడుతున్నారే, నేను ప్రేమించిన వారే నా మీద రాలేసి నాకు గాయాలు చేస్తున్నారే, ఎందుకు వచ్చింది నాకు ఈ బ్రతుకు అన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంట, ఇప్పుడు నీకు తెలిసిందా, నన్ను దూరం పెట్టి వారిని ప్రేమించావు, వారిని నువ్వు ప్రేమించి నన్ను దూరం పెట్టావు, నన్ను ప్రేమించి నా మార్గములో నువ్వు నడుచుకుంటే, నీతి కలిగి ఉంటే నువ్వు భయపడక్కర లేదు. ఏ పరిస్థితి.